కొత్తకొండ వీరభద్రస్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాల భాగంగా పోలీస్ శాఖ వారి తరపున భక్తజనులకు ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా చాలా భక్తి శ్రద్ధలతో పోలీస్ శాఖ వారి తరపున సేవలు అందిస్తున్నారు. క్యూ లైన్ మెయింటెనెన్స్ కానీ, పోలీస్ కంట్రోల్ రూమ్ పనితీరు మీద కానీ భక్తజనులందరూ కూడా ప్రశంసలు కురిపిస్తున్నారు. క్యూ లైన్లలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి క్యూ లైన్ దగ్గర ఆ, మహిళా పోలీసులు ఎప్పుడు లేని విధంగా ఈ సంవత్సరము మహిళా పోలీసులను బందోబస్తులో ఎక్కువ మొత్తంలో ఉపయోగించడం జరుగుతుంది. తర్వాత గర్భగుడిలో కానీ ఎక్కడ కూడా క్యూ లైన్లలో పు- పుషింగ్ టీమ్స్ పనిచేస్తూ ఆ, ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా చేస్తున్నాము. తప్పిపోయిన పిల్లలు కానీ, వృద్ధులు కానీ వెంటనే మా పోలీస్ కంట్రోల్ రూమ్ ద్వారా సమాచారము అందిస్తూ మైక్ ప్రకటన ద్వారా వారి యొక్క కుటుంబ సభ్యులకు వెంటనే అందవేసే విధంగా చేస్తున్నాము. ఈ మూడు రోజులలో ఇప్పటి వరకు ఎనిమిది తప్పిపోయిన కేసులు మా దృష్టికి వచ్చినాయి. అందులో ఐదు చిన్నపిల్లల కేసులు, తర్వాత ముగ్గురు వృద్ధులు కూడా తప్పిపోతే వెంటనే వారికి పోలీసు వారు స్పందించి వారి యొక్క కుటుంబ సభ్యులకు అప్పగించడం జరిగింది. ఈ రోజు కూడా ఒక మూడు సంవత్సరాల పాప, మల్లారం గ్రామం, భీమదేవరపల్లి మండలం మల్లారం గ్రామానికి సంబంధించినటువంటి ఒక మూడు సంవత్సరాల పాప వారి తల్లి ఆడుకుంటూ ఆడుకుంటూ జాతరలో తప్పిపోగా వెంటనే వేరే భక్తజనులు వచ్చి పోలీస్ కంట్రోల్ రూమ్ వారికి అప్పచెప్పగా వారి యొక్క తల్లిదండ్రులను పిలిపించి వెంటనే వారికి అప్పగించడం జరిగింది. వారి యొక్క తల్లిదండ్రులు పోలీసు వారికి కృతజ్ఞతలు తెలపడం జరిగింది. ఎ- ఎలాంటి అసౌకర్యం కలిగిన పోలీస్ శాఖ వారి తరఫున మ- పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసి జాతరను ప్రశాంతంగా ముగించే విధంగా మా గౌరవ సిపి గారు అంబ అంబర్ కిషోర్ జా సారు, అదేవిధంగా మా central zone madam D C P Sheikh Salima madam గారు, అదేవిధంగా ఏసీపీ గౌరవ శ్రీ తిరుమల సార్ గారు వారి యొక్క ఆధ్వర్యంలో ఈ జాతరను పటిష్టంగా నిర్వహిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.